హాయ్ అండి, welcome to mana kurries. ఈ వీడియోలో sujiravvaupma గట్టిపడకుండా నేను చెప్పే కొలతలతోటి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా upma కోసం కట్ చేసుకున్న క్యారెట్, ఉల్లిపాయ, టమాటా, బంగాళదుంప, అల్లం, కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే కొన్ని జీడిపప్పు, కొద్దిగా పల్లీలు, ఇవన్నీ upma కోసం ముందుగానే కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి జీడిపప్పును వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుని అలాగే కొద్దిగా పల్లీలను కూడా వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోనికి ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పును వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలను వేసుకుని ఇవి బాగా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బంగాళదుంప, టమాటా, మీకు ఏదైనా నచ్చితే అవి కూరగాయలు కూడా వేసుకుని ఉప్మాని ప్రిపేర్ చేసుకోవచ్చు. వేసుకున్న కూరగాయలు ఫిఫ్టీ పర్సెంట్ బాగా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకును వేసుకుని ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుని వీటిని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. పసుపు పూర్తిగా ఆప్షనల్. ఇప్పుడు ఫ్రై అయిన వాటిలో ఒక గ్లాసు sujiravva ఉప్మాకి నాలుగు గ్లాసుల వరకు నీళ్ళను వేసుకుంటే ఎంతసేపు అయినా సరే upma అనేది గట్టిపడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టు కళ్ళుప్పును కూడా వేసుకుని నీళ్లను బాగా మరగనివ్వాలి. ఈలోగా వేరే స్టవ్ మీద కడాయి పెట్టి ఒక గ్లాస్ వరకు సుజీ రవ్వని వేసుకోవాలి. ఇప్పుడు upma రవ్వలోకి ఒక స్పూన్ ఆయిల్ని వేసుకుని గరిటతో మధ్య మధ్యలో కలుపుకుంటూ చిన్న మంట మీద ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల upma అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నీళ్ళు బాగా మరుగుతున్నాయి కదా, ఇందులోకి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న upma రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటెతోటి కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల upma రవ్వ ఎక్కడ ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల upma అనేది చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్నాక ఒకసారి కలుపుకుని ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు, పల్లీల్ని వేసుకుని మరొకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాస్కి నాలుగు గ్లాసుల వరకు వాటర్ వేయడం వల్ల upma అనేది ఎంత జారుగా ఉందో చూస్తున్నారు కదా. ఎంతో టేస్టీగా ఉండే sujiravvaupma గట్టిపడకుండా ఎంతసేపు అయినా ఇలాగే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.